హాయ్, హలో, నమస్తే, welcome to Dhruti sarees. ఇవాళ మీకు చాలా ఇష్టమైన వీడియోతో మీ ముందుకు వచ్చానండి. అదే బ్లౌజ్ డిజైన్స్తో. చాలా రోజులు అయింది బ్లౌజ్ డిజైన్ వీడియో పెట్టట్లేదని అడుగుతున్నారు కదా, చాలా రిక్వెస్ట్లు వస్తున్నాయి. చాలామంది మన దగ్గర sarees తీసుకున్న తర్వాత బ్లౌజ్ డిజైనింగ్ కూడా చేయించుకుంటున్నారు. అయితే ఇక్కడ ఒక్క విషయం అండి, ప్రతి శారీకి ఇదే ప్రైస్ ఉంటుందని మేము చెప్పలేము. ఎందుకంటే కొంతమంది రిక్వైర్మెంట్ని బట్టి, డిజైన్ని బట్టి ప్రైస్ అయితే మారుతూ ఉంటుంది. ఈరోజు మన దగ్గర sarees తీసుకొని మన దగ్గరే వర్క్ డిజైన్ చేయించుకున్న బ్లౌజెస్ కొన్ని నేను సెలెక్టెడ్ పీసెస్ మీకు చూపిస్తాను ఒక ఐడియా కోసం. మీరు కూడా ఇలాంటి డిజైన్స్ చేయించుకోవచ్చు అనే ఒక ఐడియా రావడం కోసం ఈ వీడియో. సో వీడియోని నిదానంగా చూడండి. సో ఫస్ట్ నేను ఒక శారీ వేసుకున్నాను, ఇలా ఉంది శారీ అయితే. చందేరి పట్టు శారీ, మంచి పేస్టల్ కలర్ అండి, క్రీమ్, గోల్డ్ షేడ్ అండ్ పిస్తా కలర్, మల్టీ కలర్లో ఉంది శారీ. బాగుంది కదా. బట్ దీనికి బ్లౌజ్ ఎలా డిజైన్ చేయించామనేది చెప్తాను. కాంట్రాస్ట్ కలర్ ఉంటే బాగుంటుంది కదా అని చెప్పి. చూసారు కదా, బ్లౌజ్ అంతా ఇలా ఉంది. కలర్ కాంబినేషన్ చూడండి, లైట్కి అండ్ డార్క్ కలర్. దీనికి హై నెక్ ఇచ్చేసి బ్లౌజ్కి అంతా కూడా హై నెక్లో ఇలా మనకి జర్దోసి వర్క్ వచ్చిందండి. సీక్వెన్స్లో క్రాస్గా లైన్స్ ఇచ్చారు. చూడ్డానికి చాలా సింపుల్గా ఉంటుంది, బట్ వేసుకున్నప్పుడు చాలా అందంగా ఉంటుంది అండ్ డిగ్నిఫైడ్గా కూడా ఉంటుంది. హై నెక్ కాబట్టి ఫ్రంట్ కూడా ఇలా ఇచ్చారనమాట. ఒక లైన్ ఏమో సిల్వర్ కలర్, ఒక లైన్ ఏమో గోల్డ్ కలర్తో ఇలా వర్క్ అంతా ఇచ్చారు. హ్యాండ్కి చిన్న వేరియేషన్ కోసం మళ్ళీ మనకి ఇలా జిగ్జాగ్ అంటే వేవ్ డిజైన్ లాగా జర్దోసి వర్క్ ఇచ్చారండి హ్యాండ్ దగ్గర. సో ఇట్లా ఉంది. బట్ చాలామంది ఈ డిజైన్స్ అన్నీ చూశాక ప్రతి దానిది ప్రైస్ చెప్పమని అడుగుతున్నారండి. అదైతే మనకి ఇన్ డీటెయిల్గా ప్రైస్ని మనం ఎస్టిమేట్ చేసి చెప్పలేం. మీరు కూడా ఏదైనా డిజైన్ అడిగినప్పుడు వర్క్ అయిన తర్వాత మాత్రమే మనం ప్రైస్ ఇంత అవుతుందని చెప్పగలుగుతాం. మీకు ఐడియా ఉంటుంది కదండి, మీరు ఏదైనా బొటిక్లో అడిగినా కూడా వాళ్ళు వర్క్ అయిన తర్వాతే మీకు ప్రైస్ అనేది బిల్ అనేది ఇస్తూ ఉంటారు కదా, అలా అనమాట. చందేరి పట్టు శారీకి ఇదండి, ఇలా ఉంది. సో ఇలాగే మన దగ్గర కస్టమర్స్ sarees తీసుకొని బ్లౌజ్ ఇలా డిజైన్ చేయించారు. అలాంటివి ఇంకా ఉన్నాయి sarees విత్ బ్లౌజ్ మన దగ్గర వర్క్ చేయించినవి, అవి నేను చూపిస్తాను. నెక్స్ట్ చూద్దాం. నెక్స్ట్ శారీ అండి, బెనారస్ పట్టు శారీ ఇది. ఇది వచ్చేసి మనకి లైట్ గ్రే కలర్కి ఎల్లో కలర్ కాంట్రాస్ట్ కలర్, అంటే అది కూడా లైట్ ఎల్లో కలర్ బార్డర్ ఇచ్చారు. Big border, copper and silver zaris వచ్చాయి. శారీ అయితే చూసారు కదా, ఇలా ఉంది. దీనికి బ్లౌజ్ మనము కాంట్రాస్ట్ కలర్లో ఇస్తే బాగుంటుంది అని చెప్పి ఇలా కాంట్రాస్ట్ కలర్లో బ్లౌజ్ ఇచ్చాము. వాళ్ళు రిక్వైర్మెంట్ని బట్టి, కస్టమర్ రిక్వైర్మెంట్ బట్టి ఇలా డిజైన్ చేయించామండి. ఎల్లో కలర్ బ్లౌజ్కి సింపుల్గా కావాలన్నారు, ఎందుకంటే ఇది పట్టు శారీ, ఆల్రెడీ బార్డర్స్ కూడా వస్తాయి కాబట్టి సేమ్ శారీలో బ్లౌజ్ తీసుకొని అదే బార్డర్ ఉంచేసి మనం ఇక్కడ హైలైట్ చేసామండి బార్డర్ని. మంచి జర్దోసి వర్క్, థ్రెడ్ వర్క్ ఇచ్చాము. బార్డర్ని అంతా హైలైట్ చేస్తూ సింపుల్గా ఉండాలి అనేది కస్టమర్ రిక్వైర్మెంట్. సో దాన్ని బట్టి శారీలో కలర్స్ని బట్టి గోల్డ్ అండ్ శారీలో ఏదైతే మెయిన్ కలర్ ఉందో ఆ కలర్కి అండ్ ఎల్లోకి మ్యాచ్ అయ్యే విధంగా ఇలా వర్క్ అయితే చేయించామన్నమాట. టూ హ్యాండ్స్కి కూడా ఇలా వచ్చింది. అండ్ పైన గ్యాప్ ఉంటుంది కదా, అది అలా వదిలేయకుండా ఫిల్ చేయడానికి చిన్న చిన్న బూటీస్ ఇచ్చాం, జర్దోసి బూటీస్. అవే బూటీస్ మనకి హై నెక్ బ్లౌజ్, ఇప్పుడంతా కూడా హై నెక్స్ ట్రెండ్లో ఉన్నాయి కాబట్టి హై నెక్కి సింపుల్గా లైన్ ఇచ్చేసి ఆల్ ఓవర్ అంతా కూడా జర్దోసి బూటీస్ ఇచ్చాం. ఇది బ్లౌజ్ బ్యాక్ సైడ్ అలా ఉంది, ఫ్రంట్ ఇలా ఉందండి. చూస్తున్నారు కదా, ఫ్రంట్ ఇలా వచ్చింది, నెక్ దగ్గర ఇలా వస్తుంది, ఫ్రంట్ ఇలా కనిపిస్తుంది మనకి. హ్యాండ్స్ కూడా చక్కగా ఇట్లా కనిపిస్తాయి. శారీ మీద కలర్తో చూస్తే మీకు అర్థమవుతుంది చూడండి. అండ్ వర్క్ కూడా ఫినిషింగ్ చాలా నీట్గా ఉంటుందండి. ఎక్కడా కూడా మనకి థ్రెడ్స్ ఇట్లా రావడం అలా ఏమీ జరగదు. చాలా ఒకవేళ మేము టైం తీసుకున్నా ఆన్ టైం డెలివర్స్ చేసినా కూడా మీకు వర్క్ విషయంలో ఎటువంటి డౌట్ అక్కర్లేదు. సో ఇది ఇంకొక కస్టమర్ది అనమాట. సో ఇలాంటిదే ఇంకొక కస్టమర్ది కూడా ఉందండి సెట్, శారీ అండ్ బ్లౌజ్ చూద్దాం. నెక్స్ట్ కస్టమర్ శారీ అండి, మన దగ్గరే తీసుకున్నారు. బనారస్ పట్టు శారీ. కలర్ చూడండి ఎంత బాగుందో, లైట్ లావెండర్కి sea green colour combination. All ఓవర్లో కాపర్ జరీతో ఇట్లా బూటీస్ వచ్చాయి అండ్ ఫ్లవర్ క్రిప్పర్ డిజైన్ వచ్చింది బార్డర్లో. ఇదే కలర్లో మనకి బ్లౌజ్ ఉంటుంది, పళ్ళు కూడా ఇదే కలర్. సో శారీ ఇలా ఉంది. ఇలా వేసుకుంటున్నాను, మీకు క్లియర్గా బ్లౌజ్ డిజైన్ తెలియడం కోసము. సో ఇది బ్లౌజ్, బార్డర్ కలర్లో బ్లౌజ్ అండి. ఇది కూడా శారీలోని బ్లౌజే. ఒక్కొక్కసారి మీకు శారీలో క్లాత్ వద్దు అనుకుంటే మీరు సపరేట్గా ఇలా ఫ్యాబ్రిక్ తీసుకున్నా ఓకే, లేదు అంటే మీరు హ్యాండ్స్ ఇట్లా మనం శారీలోది బార్డర్ యాడ్ కూడా చేసుకోవచ్చండి. ఫస్ట్ అయితే నేను హ్యాండ్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇలా జర్దోసి వర్క్ ఇచ్చారండి. దానికి ఈ లావెండర్ కలర్ని హైలైట్ చేస్తూ ఫ్లవర్ డిజైన్ ఇచ్చారు. చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చాయి కదా శారీలో, అదేవిధంగా చిన్న చిన్నవి ఇచ్చారు. అండ్ బార్డర్ అంతా కూడా ఫిల్ చేయడానికి హెవీగానే కావాలని అడిగారు కస్టమరు. సో దాన్ని ఇలా థ్రెడ్తో జర్దోసి వర్క్తో ఫిల్ చేశారనమాట. టూ హ్యాండ్స్ కూడా అట్లాగే వర్క్ వచ్చింది. అండ్ బ్యాక్ హై నెక్, హై నెక్లో అసలు ఎక్కడ కూడా గ్యాప్ లేకుండా హెవీగా వర్క్ వచ్చిందండి. మంచి ముడికుట్టు అంటాం కదా, థ్రెడ్ not ఇచ్చారు జర్దోసి మధ్యలో లావెండర్ కలర్ థ్రెడ్తో. దాంతో ఇంకా లుక్ బాగా కనిపిస్తుంది. శారీ కట్టుకున్నాక నిజంగా ఎంత బాగుంటుందో, కలర్ అయితే చాలా చాలా బాగుంది. ఇది front colour, collar neck, sorry ఇది ఫ్రంట్ అండి. నెక్కి ఇలా ఇచ్చారు. అండ్ మళ్ళీ గ్యాప్ని ఫిల్ చేయడానికి బూటీస్ కూడా ఇచ్చారు. ఫ్రంట్ నెక్ ఇలా వచ్చింది డిజైన్, బ్యాక్ సైడ్ ఇలా వచ్చింది. సో ఇట్లా మనము కస్టమర్ రిక్వైర్మెంట్ని బట్టి, వాళ్ళ డిజైన్ని బట్టి, అంటే వాళ్ళకి సింపుల్గా కావాలా హెవీగా కావాలా, వాళ్ళ శారీ ఏంటి దాన్ని బట్టి మేమైతే డిజైన్ చేయిస్తాం. లేదు రిఫరెన్స్ మీ దగ్గర ఏమైనా డిజైన్స్ ఉన్నా కూడా ఆ విధంగా చేసిస్తాము. సో ఇలాంటిదే కస్టమర్ది ఇంకో శారీ ఉందండి, బ్లౌజ్ అండ్ డిజైన్, అది చూద్దాం. నెక్స్ట్ శారీ అండి. ఈ శారీ చూస్తే మీకు అర్థమైందో లేదో కానీ ఈ శారీ దాదాపు ఒక 30 years back sari అండి. ఇది ఒక కస్టమర్ వాళ్ళ అమ్మమ్మ శారీ. సో వాళ్ళ గ్రాండ్ మదర్ గుర్తుగా ఆవిడ ఈ శారీని, అంటే అప్పుడు ఆవిడ బ్లౌజ్ ఉంటే అది పాడైపోయింది, కొత్త బ్లౌజ్ కావాలండి అని చెప్పేసి వాళ్ళ ఇంట్లో జరుగుతున్న ఏదో అకేషన్ కోసం మంచి బ్లౌజ్ డిజైన్ చేయించుకోవాలి, ఆ అకేషన్కి శారీ కట్టుకోవాలని తను అనుకున్నారు వాళ్ళ అమ్మమ్మ గుర్తుగా. సో ఆ శారీయే ఇప్పుడు మనం చూస్తున్నాము. బార్డర్స్ చూస్తే మీకు అర్థమవుతుందండి, వింటేజ్ స్టైల్లో ఉన్న శారీ, పట్టు శారీ ఇది. కల్నేతలో ఉంది, బ్రింజాల్ కలర్కి మెరూన్ కలర్ బార్డర్స్ వచ్చి దీని మీద హంసలు వచ్చాయి. సో దీనికి వాళ్ళు సింపుల్గా అడిగారు బ్లౌజ్ డిజైన్. సో ఒక మెమరీగా ఉండాలి ఈ శారీ, వింటేజ్ స్టైల్లో ఉన్న శారీ అని అడిగారు. సో దానికి బ్లౌజ్ ఎలా డిజైన్ చేసామో చూద్దాము.
రా సిల్క్ మెటీరియల్ మీద ఇలా సింపుల్గా బ్లౌజ్ డిజైన్ చేసామండి. ఫస్ట్ నేను హ్యాండ్స్ చూపిస్తాను. మనకి బార్డర్లో ఏవైతే హంసలు వచ్చాయో అలా కొంచెం పీకాక్ స్టైల్లో ఒక పీకాక్ అలా నించున్నట్లుగా, పక్కనే ఒక ట్రీ ఉన్నట్లుగా జస్ట్ జర్దోసి వర్క్ గోల్డ్ కలర్తో, మెరూన్ షేడ్ మీద ఓన్లీ గోల్డ్ కలర్ ఒక్కటే తీసుకొని ఇలా ఒక పీకాక్ ఇచ్చేసి ఒక ట్రీ ఇచ్చేసి బార్డర్లో చిన్న లైన్ ఇచ్చారు యూనిక్ స్టైల్లో. అండ్ చిన్న చిన్న ఫ్లవర్ బూటీస్ ఇచ్చి మళ్ళీ థ్రెడ్ నాట్స్ ఇచ్చారు. ఏదైతే శారీలో కలర్ ఉందో చూస్తున్నారు కదా, ఆ కలర్ థ్రెడ్ not ఇచ్చారు. టూ సైడ్స్ కూడా అదే విధంగా వచ్చిందండి డిజైన్. The hands neck అనేది తను యంగ్స్టర్ కాబట్టి ఇలా డీప్ నెక్ పెట్టించుకుందండి. Simple line, zardozi work line, simple line, ఒకటే సింగిల్ కలర్, మల్టీ కలర్ లేకుండా సింగిల్ కలర్ ఇచ్చారనమాట. అక్కడక్కడ మళ్ళీ మనం బూటీస్ కూడా ఇచ్చాము. ఇంకా ఫ్రంట్కి వస్తే ఇలా ఫ్రంట్ లైన్ కూడా ఇలా ఇచ్చాం, మళ్ళీ బూటీస్ కూడా ఇచ్చాం గ్యాప్ని ఫిల్ చేయడానికి. కొంచెం ఇది డీప్ నెక్కేనండి, ఎందుకంటే అప్పటి వెనకటి శారీ ఇది. ఆ అమ్మమ్మ శారీని ఒక యంగ్స్టర్ మనవరాలు కట్టుకుంటే ఏ విధంగా ఉంటుంది ఒక అకేషన్కి అనేది నిజంగా చాలా బాగా అనిపించింది మాకు కూడా. మా దగ్గరికి వచ్చినప్పుడు మాకు ఇలా కావాలి, అమ్మమ్మ శారీకి ఇప్పుడు కొత్త బ్లౌజ్ కావాలి, సింపుల్గా ఉండాలి అండ్ ఆ ట్రెడిషన్ని కంటిన్యూ చేసినట్లుగా ఉండాలి అని చెప్పారు. సో అందుకని ఇంత సింపుల్గా బ్లౌజ్ అయితే డిజైన్ చేశాము. సో వాళ్ళకి బాగా నచ్చింది. సో ఇలాంటివి కూడా మనము ఇక్కడ డిజైన్ చేస్తూ ఉంటాం. సో మీ దగ్గర కూడా నాన్నమ్మ గారివి, లేకపోతే అమ్మమ్మ గారివి, లేదు మీ అమ్మగారివి, అత్తగారివి ఏమైనా sarees ఉండి మీకు బ్లౌజెస్ సెట్ అవ్వనప్పుడు, లేదు ఇంకొక కొత్త స్టైల్లో బ్లౌజ్ని డిజైన్ చేయించుకొని ఆ ట్రెడిషన్ని కంటిన్యూ చేద్దాము అండ్ ఆ మెమొరీని అలాగే నెక్స్ట్ తరాలకి ఇద్దాము అనుకున్న పట్టు sarees చాలా ఉంటాయి కదా మీ దగ్గర. అటువంటివి మీ దగ్గర ఉంటే కనుక డెఫినెట్గా మా దగ్గర రండి, వాటిని మంచి రీడిజైన్ చేస్తాము. మంచి వర్క్స్ అనేవి డెఫినెట్గా ఒక మెమొరీగా మీకు ఉంటాయి. నెక్స్ట్ శారీ చూద్దాం. అండ్ నెక్స్ట్ ఈ డిజైన్ చూద్దాము, మళ్ళీ చూడాలనిపిస్తుంది. లాస్ట్ ఎపిసోడ్లో మనం ఈ డిజైన్ చూసామండి. ఈ డిజైన్ మళ్ళీ ఎందుకు చూపిస్తున్నాను అంటే, ఈ డిజైన్ని ఇలాగే మన వీడియోలో చూసి ఇన్స్పైర్ అయ్యి ఒక కస్టమర్ పట్టు శారీకి సేమ్ డిజైన్ చేయించుకున్నారండి. సో ఆ బ్లౌజ్ ఉంది, శారీ అయితే అవైలబుల్గా లేదు. వాళ్ళు శారీ తీసుకెళ్లారు, బ్లౌజ్ అయితే ఇంకా డెలివర్ అవ్వలేదు కాబట్టి అవైలబుల్గా ఉంది. చూపిస్తాను సేమ్ డిజైన్ ఎలా వచ్చింది వేరే కలర్ మీద అనేది ఒక ఐడియా ఉంటుంది కదా మీకు, దానికోసం చూపిస్తానండి. అదేమో గ్రీన్ కలర్ కదా, సేమ్ డిజైన్. ఇది Parrot green colour, Rama green కలర్కి మధ్యలో ఉంది పట్టు శారీ బ్లౌజ్. ఒకే సింగిల్ కలర్ సేమ్ ఇచ్చారనమాట. బ్యాక్ సైడ్ మనకు అక్కడ అట్లా బూటీ వచ్చింది కానీ వాళ్ళు ప్లెయిన్గా కావాలన్నారు, మనం ప్లెయిన్గా ఇచ్చాము. జర్దోసి వర్క్ హ్యాండ్స్ దగ్గర ఇట్లా చేయడం అనేది ఎంత కష్టమో చూడండి. మా వర్కర్స్ కూడా అంతే నీట్గా చేశారు. సో మీకు ఎక్కడా కూడా వర్క్ విషయంలో రాజీ అనేది ఉండదండి. నీట్గా మీకు వర్క్ అనేది ఫినిషింగ్ బాగా వస్తుంది. మీ రిక్వైర్మెంట్ ఏంటో అదే విధంగా వర్క్ అయితే చేసి పెడతాం. హ్యాండ్స్ దగ్గర ఇలా సింపుల్గా లాస్ట్లో హైలైట్ చేస్తూ హ్యాండ్స్ ఎడ్జెస్ని ఇలా మంచి బీడ్స్తో అండ్ జర్దోసి వర్క్ సీక్వెన్స్ కలిపి వర్క్ ఇచ్చారు. సో వాళ్ళు ఆ డిజైన్ చూసి ఇన్స్పైర్ అయ్యి ఇలా డిజైన్ అయితే తీసుకున్నారండి. ఇది ఫ్రంట్ ఇలా వచ్చింది వర్క్. సో అట్లాంటివే బ్లౌజెస్ ఉన్నాయండి, చూద్దాము. అండ్ నెక్స్ట్ ఇంకొక పట్టు శారీ అండి, ఇంకొక కస్టమర్ది. ఇది మంచి మిర్చి రెడ్ కలర్లో ఉంది కదా, సింపుల్గా ఉంది శారీ. అండ్ బార్డర్ కూడా చూడండి, ఇది డిఫరెంట్గా వచ్చింది. దీనికి వాళ్ళు వర్క్ అయితే అయ్యింది, ఇంకా స్టిచ్చింగ్ అవ్వలేదు. నేను మీకు చూపిస్తాను. సింపుల్గా కావాలి అని చెప్పారు. సెల్ఫ్ కలర్లో సింపుల్గా కావాలని చెప్పారండి. హై నెక్ వచ్చింది. నేను ఓపెన్ చేసి చూపిస్తానండి మీకు. ఇది అంటే ఇంకా మనము స్టిచ్ చేయలేదు కదా, అందుకని హ్యాండ్కి ఇలా ఇచ్చామండి. పెద్ద స్లీవ్స్ అడిగారు. సో ఒక మంచి ట్రీ లాగా ఇచ్చి జర్దోసి వర్క్, సింగిల్ కలర్ ఇప్పుడు చాలామంది ప్రిఫర్ చేస్తున్నారు. మిర్చి రెడ్ మీద గోల్డ్ కలర్తో జర్దోసి వర్క్. ఇది హ్యాండ్కి అండ్ ఇది ఫ్రంట్.
ఆ బంచ్ శారీలో ఉన్న డిజైన్.
ఇది ఫ్రంట్ నెక్కి ఇలా ఇచ్చారు హెవీగా. అండ్ బ్యాక్ నెక్కి చూపిస్తానండి. మనకి శారీలో డిజైన్ ఏదైతే ఉందో ఆ డిజైన్ని తీసుకొనే ఇదంతా చేశారండి. హై నెక్ బ్యాక్ సైడ్ ఏవైతే చిన్న చిన్న డీటెయిల్స్ ఉంటాయి కదా, జరీ బూటీస్, ఆ డిజైన్ని ఇన్స్పైర్గా తీసుకొని ఇలా చేశారు. ఇది వచ్చేసి మనకి హ్యాండ్ దగ్గర ఇందాక చెప్పాను కదండి, ఇది వచ్చేసి బూటీ మధ్యలో ఉన్న బూటీ శారీలో ఉంది. సో ఆ బూటీ లాగా హ్యాండ్కి టూ సైడ్స్ ఇలా వస్తుంది హ్యాండ్స్కి. సో ఇంకా ఇది స్టిచ్చింగ్ అవ్వలేదండి. సో ఇట్లా కూడా ఇలా శారీకి ఆల్రెడీ రెడీ అవుతుంది, ఇంకా స్టిచ్చింగ్ అవ్వలేదు. ఇది ఇంకొక కస్టమర్ది. Next peach and pink colour కల్నేతలో ఉన్న వెంకటగిరి పట్టు శారీ.
టూ షేడెడ్ కలర్ శారీకి బ్లౌజ్ ఆల్రెడీ వర్క్ అయిందండి, ఇంకా స్టిచ్చింగ్ అవ్వలేదు. అది ఇప్పుడు చూద్దాం. కస్టమర్దండి ఇది కూడా శారీ, మన దగ్గరే శారీ తీసుకున్నారు. తీసుకొని బ్లౌజ్ డిజైనింగ్ కావాలి అని చెప్పి అడిగారు. సో వాళ్ళకి ఇలా మనం బ్లౌజ్ డిజైనింగ్ అయితే చేసాము. ఫస్ట్ హ్యాండ్స్ చూద్దాము. ఇది హ్యాండ్స్ అండి. డిజైన్ అంతా కూడా శారీలో ఉన్న డిజైనే హైలైట్ చేస్తూ గోల్డ్ అండ్ సిల్వర్ జరీస్ ఉన్నాయి కదా, వాటిని హైలైట్ చేస్తూ జర్దోసి వర్క్, బార్డర్లో కూడా ముద్ద కుట్టు హ్యాండ్ వర్క్ ఇచ్చి మళ్ళీ జర్దోసి వర్క్ ఇచ్చారు సిల్వర్ జరీతో. చాలా టైం పడుతుందండి ఇది హ్యాండ్ వర్క్ చేయాలి అని అంటే. జర్దోసి వర్క్ అంటేనే కొంచెం టైం టేకింగ్, బట్ నీట్గా ఉంటుంది. సో ఎక్కడ కూడా కస్టమర్కి ఇబ్బంది లేకుండా మేము వాళ్ళ రిక్వైర్మెంట్ని బట్టి ఇలా టైం తీసుకున్నా కూడా చేస్తున్నామండి. ఆన్ టైం డెలివరీస్ కూడా ఉంటాయి. బట్ మీకు ఏవైనా అకేషన్స్ ఉంటే మాత్రం మీరు కొంచెం టైం తీసుకొని హరీబరీ లేకుండా మాకు కూడా కాస్త టైం ఇస్తే ఫినిషింగ్స్ అన్నీ కూడా నీట్గా వస్తాయండి. దీనికి పాట్ నెక్ ఇచ్చేసి హెవీగా వర్క్ ఇచ్చారండి. వాళ్ళకు కొంచెం హెవీ బ్లౌజ్ కావాలనుకున్నారు కస్టమర్ ఈ శారీకి. దీనికి ఇలా only single colour silver zari and next అక్కడక్కడ గోల్డ్ జరీతో జర్దోసి వర్క్ వచ్చింది. దాని మీద శారీ కలర్ మెయిన్ కలర్ ఏదైతే ఉందో పీచ్ పింక్, ఆ కలర్ థ్రెడ్తో ముడికుట్టు హ్యాండ్ కుట్టు ఇచ్చారు. స్టిచ్ చేసిన తర్వాత ఇంకా క్లియర్గా తెలుస్తుంది. అండ్ ఫ్రంట్ నెక్, ఇది ఫ్రంట్ నెక్ అండి. ఫ్రంట్కి ఇలా ఇచ్చారు ఒక లైన్ ఇచ్చి, మళ్ళీ శారీలో ఏదైతే బూటీ ఉందో సేమ్ అదే బూటీని ఇలా జర్దోసి వర్క్లో ఇచ్చారు. ఇది ఈ శారీ డిజైన్ అండి. కంచి లైట్ వెయిట్ శారీ అండి, బార్డర్లెస్ శారీ. దీనికి ఇలా పెద్ద పెద్ద బూటీస్ వచ్చాయి శారీకి. కాంట్రాస్ట్ కలర్ బ్లౌజ్ ఇచ్చారు, గ్రీన్ కలర్. ఇది కూడా కస్టమర్ శారీ. సో దీనికి మనం బ్లౌజ్ ఎలా డిజైన్ చేసామనేది చూపిస్తాను. దానికంటే ముందుగా బూటీ చూడండి, ఇలా వచ్చింది బూటీ, కాపర్ జరీతో బూటీ ఇలా వచ్చింది. బ్లౌజ్ శారీ కలర్, పళ్ళు కలర్ కనిపిస్తోంది కదా. ఇది మన దగ్గర శారీ తీసుకున్నారు. ఈ శారీ మంచి కలర్ కాంబినేషన్కి బ్లౌజ్ అన్స్టిచ్డ్ బ్లౌజ్ చూపిస్తున్నాను ఇప్పుడు మీకు. ఇంకా స్టిచ్చింగ్ అవ్వలేదు, బట్ మీరు అడుగుతున్నారు కదా బ్లౌజ్ డిజైన్స్ అని చూపిస్తున్నాము. ఫస్ట్ నెక్ చూపిస్తానండి. ఇది నెక్, హై నెక్. మనకి ఇందాక నేను బూటీ హైలైట్ చేసి చూపించాను కదా శారీలో, సేమ్ అలాగే మనకి డిజైన్ అంతా ఇచ్చారు జర్దోసి వర్క్. హెవీగా లైన్ టు లైన్ ఎవ్రీ లైన్ కూడా కలర్ కాంబినేషన్స్ శారీలోవి చూసి ఆ కలర్స్తో కస్టమర్ రిక్వైర్మెంట్ని బట్టి ఆ పెద్ద బూటీ ఇచ్చి పక్కన బ్లౌజ్ అంతా హైలైట్ చేయడానికి, ఫిల్ చేయడానికి మళ్ళీ చిన్న చిన్న బూటీస్ ఇచ్చారు. అండ్ హ్యాండ్స్ వచ్చేసి మనకి బిగ్ స్లీవ్స్ తీసుకున్నారండి కస్టమర్స్. ఆవిడ రిక్వైర్మెంట్ బట్టి బిగ్ స్లీవ్స్ కావాలన్నారు. సో దాన్ని బట్టి బార్డర్లో ఎక్కువ హైలైట్ చేసి అండ్ హ్యాండ్ అంతా ఇలా బూటీస్ ఇచ్చారు. Full heavy zardozi work. And front neck కూడా చూపిస్తాను. ఇది ఫ్రంట్ నెక్ అండి. సింపుల్గా అనిపిస్తున్నా కూడా ఇది బ్లౌజ్ ఇంకా స్టిచ్ చేసిన తర్వాత చాలా బాగుంటుందండి. ఇన్ ఫ్యూచర్ ఒకవేళ మళ్ళీ మా దగ్గర అవైలబుల్గా ఉంటే డెఫినెట్గా చూపిస్తాను. సో ఈ విధంగా బ్లౌజెస్ అయితే మేము చేపిస్తున్నామండి. కస్టమర్స్ ఒకవేళ మా దగ్గర శారీ తీసుకున్నా తీసుకోకపోయినా వాళ్ళకి ఏవైనా బ్లౌజ్ డిజైన్స్ కావాలి అంటే వాళ్ళ రిక్వైర్మెంట్ని బట్టి డిజైన్స్ డిజైన్ చేస్తాం. టిష్యూ లెనిన్ శారీ అండి. నెక్స్ట్ కస్టమర్ మన దగ్గర తీసుకున్నారు. ఈ శారీకి ఇలా బర్డ్స్ డిజైన్ వచ్చింది. ఈ డిజైన్ చూపిస్తున్నాను కదా, ఇదే మనకి ఇప్పుడు బ్లౌజ్లో ఉంటుందండి. దీనికి వర్క్ కావాలన్నారు. మంచి rust colour sari, gold and silver tissue sari, చాలా బాగుంది శారీ అయితే. దానికి ఇలా మనం సేమ్ శారీలో చూపించాను కదా ఇందాక, అదే థ్రెడ్తో మనం సేమ్ బర్డ్ని ఇలా డిజైన్ చేసాం. సో ఇలా బర్డ్ వచ్చింది కదా, సింపుల్గా కావాలన్నారు. ఇది ఫ్రంట్ లైన్ అండి. ఫ్రంట్ నెక్ దగ్గర ఇలా సింపుల్గా శారీ కలర్స్ కూడా చూడండి, పక్క పక్కన పెట్టి చూపిస్తాను నేను. Sari colour and silver colour అలా ఇచ్చారు. ఈ బూటీస్ ఉన్నాయి కదా, ఇవి హ్యాండ్స్కి వస్తాయండి. నెక్ అలా సింపుల్గా లైన్ ఇచ్చి. సో ఇది ఇంకో డిజైన్, ఇంకొక బ్లౌజ్ డిజైన్ అండి. బాందిని శారీ బ్లౌజ్ ఇది, గోటా పట్టి డిజైన్. మీరు ఈ డిజైన్ కూడా ఇప్పుడు ట్రెండ్లో ఉందండి. ఫ్రంట్ నెక్ ఇలా వస్తుందండి. ఇది బ్యాక్ అండి. బ్యాక్ ఇలా హెవీగా వర్క్, గోటా పట్టి వర్క్. ఈ వర్క్ అనేది చాలా టైం టేకింగ్ అండి, బట్ ఫినిషింగ్ మాత్రం బ్లౌజ్ డిజైన్ అయిన తర్వాత, స్టిచ్ అయిన తర్వాత చాలా బాగుంటుంది. అండ్ ఇది హ్యాండ్, సేమ్ శారీ బ్లౌజే, దాని మీద జాగ్రత్తగా ఇట్లా వర్క్ చేశారు. ఇది బాందిని శారీ బ్లౌజ్. సో ఇట్లాంటి డిఫరెంట్ డిఫరెంట్ బ్లౌజెస్ అన్నీ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. సో మీకు గనక ఏదైనా రిక్వైర్మెంట్ ఉంటే ఖచ్చితంగా మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి బ్లౌజ్ డిజైన్స్ కోసం. మీకు సింపుల్గా కావాలన్నా, జర్దోసి వర్క్స్ కావాలన్నా, థ్రెడ్ వర్క్స్ కావాలన్నా, మిర్రర్ వర్క్స్ కావాలన్నా, బ్రైడల్ వర్క్స్ కావాలన్నా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. సో మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, మేము వెంటనే రెస్పాండ్ అవుతాం. ఇది ఇవాల్టి వీడియో. తప్పకుండా వీడియోని లైక్ చేసి కామెంట్ చేయడం మర్చిపోద్దు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దు. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.